పంటలు ఎండిపోతున్నాయని నీళ్లు ఇవ్వాలంటూ కన్నీరు పెట్టుకున్న రైతులు. జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం బట్టపల్లి పోతారం గ్రామాల్లో సాగునీరు లేక ఎండిపోయిన పంటలు కన్నీళ్లే మిగిలాయని, నీళ్లు ఇచ్చి పంటలను బతికించాలని వేడుకుంటున్న రైతులు.
బాగా ఎండిపోయింది.
నూతి అంటే మా నూతి మీద ఉన్నది మేము సారు, ఒక్క బొట్టు కూడా లేదు. అవి అందలేవు, నూతులలో కూడా నీళ్ళు లేవు మేడం.
ఏడక
ఆయన నీరు వేసి కథం
ఎండిపోయింది ఆల్రెడీ గీనే.
అదే అది అంత ఎండిపోయింది.
మొత్తం ఎండిపోయింది.
మొత్తం ఎండిపోయి ఉన్నాయి మేడం, ఏం చేసుడు?
కనీసం పదనం కనీసం పదనం అంటే ఇది మోటార్ పార్క్ ఇది.
అయితే అంత ఒకటేనా గదానికి కూడా అదేనా?
మన రాజుభాయ్ కూడా ఏం లేదు.